ఇక రిషికొండలో ఒక కమ్మోడు ఉంది సీమరాజు. దాని గురించి విన్నావా? వినలేదా? వినకపోతే నేను చెప్తా.
చెప్పా.
దాంట్లో అది 12,00,000 13,00,000 ఉందంట.
13 లక్షలే సార్.
ఆ! దాని మీద కూర్చున్నాం అనుకో, మనం ఏ చేతిలో ఏం పెట్టుకోకల్లా. అదే కడిగేత్తది, తుడిచేత్తది కూడా అది కూడా.
అది మనకు తెలియదు.
ఆ!
అందరం మనం పోయి చూచే నేను నిజాలు నిర్భయంగా చెప్తా, నిజాలు నిర్భయంగా చెప్తా.
అది. ఆ!
నాకు తెలిసింది నేను కరెక్ట్గా చెప్తా.
హ్మ్.
దాని గురించి నాకు తెలియదు కాబట్టి తెలియదు నేను.
అది అంటే ఇది విషయం ఏంటంటే, అందరూ చేత్తో కడుక్కుంటారు కదా! కడుక్కోక్కర్లా. ఇలా కూర్చుంటే శుభ్రంగా అయిపోయిన తర్వాత కడిగేసి తుడిచేత్తది కూడా క్లాతొచ్చి. దాని స్పెషాలిటీ. అందుకే 13,00,000. మరి ఇప్పుడు తెలీదు.
అదేమో మనకు తెలియదు, మరి కనుక్కుంటా.
ఆ! మరి rushikonda ఏం చేస్తే బావుంటదంటే ఐడియా ప్రకారం, మీ ఐడియా ప్రకారం మరి ఖాళీగా వదిలేయటమా? లేకపోతే ఏం చేస్తే బావుంటది?
అప్పుడు ఏమైందంటే గతంలో హరిత రిసార్ట్స్ అని ఉండేటి.
హ్మ్. హ్మ్. ఆ! హరిత రిసార్ట్స్ అవును.
చంద్రబాబు నాయుడు గారు 2019 వరకు ఆయన పాలన చేసి 2019లో మేము అధికారంలోకి వచ్చే ముందు దాకా కూడా హరిత రిసార్ట్స్ అని పెట్టి రాష్ట్ర ఆదాయం తెచ్చుకొని వచ్చేటటువంటి దీంట్లో అది ఉండేది ఆడ.
హ్మ్. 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 అవును.
మరి అన్న వచ్చిన తర్వాత మనకు ఆదాయం ఎక్కడ వద్దు కదా, మన ఖజానా లేదా అంట, రాష్ట్ర ఖజానా లేకపోతే రాష్ట్ర ట్రెజరీ లేకపోతే మేము ఎందుకు ఒప్పుకుంటామని మొత్తం అన్ని నేలమట్టం చేసి ఇంకా కొంత కొండను తువ్వి నేషనల్ ఇదేదో ట్రిపుల్ ఏదో ఇది అటవీ శాఖ వాళ్ళు ఏదో ఇది చేస్తే పర్యావరణం దాన్ని ట్రిబ్యునల్ ఉంటే ఆ ట్రిబ్యునల్ అని ఇదవుతుంది అని చెప్పి గ్రీన్ మ్యాట్ వేసాడు, అంటే పచ్చంగా ఉండేట్టుగా.
ఆ! హ్మ్. అవును. హ్మ్. ఇది అవును. పర్యావరణం ఉంటది. నేషనల్ ట్రిబ్యునల్ ఉంటదండి. ఆ! <chuckles> ఓకే. అదా!
ఒకవేళ ఏదన్నా వాళ్ళు వచ్చి ఎంక్వైరీ అంటే వాళ్ళు ఏదన్నా దూరం నుంచి చూసినా కూడా పచ్చగా ఉండాలి అనుకునేట్టుగా కొండంతా తువ్వి
ఓకే. అదా! ఓహో! గ్రీన్ మ్యాట్‌లాగా కనిపించింది అదా?
గ్రీన్ మ్యాట్ వేసినాడు. అంటే వాళ్ళు మళ్ళీ ఏదన్నా కేసులు కడితే మళ్ళీ ఇబ్బంది కదా, సెంట్రల్లో మన మీద ఉండేటియే ముందుగా మచ్చుగా కేసులు ఉన్నాయి, మళ్ళీ ఈ పోరు తట్టుకోలేకుంటే మళ్ళీ ఇంకొక పోరు కొత్త తెచ్చిపెట్టుకున్నాం అని చెప్పి గ్రీన్ మ్యాట్ వేసాడు.
హ్మ్. హ్మ్.
వేసి భవనాలు లేపినాడు, బ్రహ్మాండంగా కట్టినాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా దాన్ని ఏం చేయాలంటే 2039లోనో 49లోనో మేము అధికారంలోకి వచ్చితే అన్న తాడేపల్లి ఇసిపెట్టి ఆడికి పోతాడు.
హ్మ్. హ్మ్. ఇక 'ఆర్‌జీవి' ఉన్నాడు కదా! ఓ బ్రహ్మాండమైన డైరెక్టరు.
తెలీదు నాకు, నాకు తెలియదు స్వామి, నాకు తెలియదు.
రాయిరే రాయిరే. ఆ! ఒక 'ఆర్‌జీవి' డైరెక్టర్ అని అతనికి రమ్మన్నారు పోలీసులు.
ఈయన రామ్ గోపాల్ వర్మ, రక్త చరిత్ర.
'రామ్ గోపాల్ వర్మ'. ఆ! 'రక్త చరిత్ర'. ఈయన భయపడుతున్నాడేంటి 'రక్త చరిత్ర' లాంటి సినిమాలు తీసేసి దమ్ము.
భయపడుతున్నాడు ఏంటంటే
ఆ!
ఎవడు కూడా మేకపోతు గంభీరం అంటారు.
అంతేనా? అంటే ఫిల్మ్ మీదే ఉంటదా గంభీరం?
అంతే.
నిజ జీవితంలో?
నువ్వు నిజ జీవితంలో ఉండదు కదా, నిజ జీవితంలో ఎందుకు ఉంటుంది?
ఆ! ఎళ్తాడేమో అని భయమేసేసిందండి.
ఖచ్చితంగా ఆడ నోటీస్ తీసుకునేటప్పుడు చూశాను నేను ఆ ఫోటో కూడా.
ఆ! చూసారా?
నోటీస్ తీసుకునేటప్పుడు ఏమో నవ్వుకుంటున్నాడు, మరి విచారణ పోయేదానికి ఎందుకు భయము?
ఆ! అది <chuckles> అంటే
ఇప్పుడు నువ్వు నేను ఒకటి చెప్తా ఏంటండి, నువ్వు కరెక్ట్గా నువ్వు కానీ నేను ఎవడైనా సరే, మనం ఎవడైనా సరే భారతదేశంలో
ఆ! సరే. ఏ తప్పు చేయపోతే. హ్మ్.
ఒక రాజకీయ వ్యవస్థను కానీ, రాజకీయంలో లోపాలు ఉంటే ప్రభుత్వంలో లోపాలనైనా ఏలెత్తి చూపొచ్చు.
హ్మ్. హ్మ్.
ఒక పౌరుడిగా నువ్వు ఎంతవరకు చూపించాలనేది ఒక లైన్, ఒక బార్డర్ ఉంటుంది.
హ్మ్.
బార్డర్ క్రాస్ చేసినావంటే నువ్వు దేనికైనా సిద్ధంగా ఉండాలి.
హ్మ్. అది దమ్ము ధైర్యం ఉంటే.
నువ్వు బార్డర్ క్రాస్ చేసినావంటే అవతల ఏమన్నా కానీ ఉన్నావో పోయినావో, పోయినా ఒక రోజే, ఉన్నా ఒక రోజే అన్నట్టు ముందుకు పోవాలి.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా లేకుండా నువ్వు ముందుకు పోయి ఏదో జగనన్న చెప్పినాడు, ఆ లంగాగాడు చెప్పినాడు, ఈ అవులేగాడు చెప్పినాడు అని చెప్పి నీ ఇష్టానుసారంగా మాట్లాడి, నీ ఇష్టానుసారంగా సినిమాలు తీసి చేచ్చే ఇట్నే ఏడుచ్చే బతుకులు.
హ్మ్. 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 హ్మ్.
మరి నువ్వు విచారణకు పోలేనోడు నీకు ఎందుకయ్యా అంత పొగడం?
అంటే థర్డ్ డిగ్రీని పెట్టి కొడతారేమో అని భయమేస్తుందంటండి.
కొడితే కొట్టించుకో, కొడితే కొట్టించుకోయా, నువ్వు చేసిన పనులేంది?
ఆ! అయ్యో! హ్మ్. అంటే ఏముంది, మార్ఫింగ్ చేసావు ఫోటోలు, దానికి మరి కొట్టేస్తారా థర్డ్ డిగ్రీ?
మార్ఫింగ్ అంటే తప్పు కదా?
ఓహ్! అదంటారా?
మార్ఫింగ్ తప్పు కదా?
హ్మ్.
మార్ఫింగ్ తప్పు కదా?
మార్ఫింగ్ తప్పే. మరి అది అప్పుడు మా ప్రభుత్వం ఉంది. అందువల్ల ధైర్యంగా చేశాడు.
ఇప్పుడు వర్రా రవీంద్రారెడ్డి అని ఒకడు ఉంటాడు మా పార్టీలోనే.
అవును. అవును. హ్మ్.
కోయా ప్రవీణ్ గారు డిఐజీ గారు ఉన్నారు కర్నూలు రేంజ్.
అవును.
మరి ఏ విధంగా రాబట్టినారు నిజాలు?
ఓహ్! కరెక్టే.
యలహంక ప్యాలెస్ లో ఉండేటువంటి కంప్యూటర్లో ఉండే డేటాను కూడా వర్రా రవీంద్రారెడ్డి చెప్పినాడు.
హ్మ్.
ట్రీట్మెంట్ అట్టుంటుంది.
ఓకే.
పోయేటప్పుడు ఏమో లోపలికి బాగానే పోతారు, వచ్చేటప్పుడు ఏమో నడసాలంటే ఒకరు బరువు ఉండదు.
హ్మ్.
మరి వాళ్ళు ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారో ఏమో అర్థం కాదు.
హ్మ్.
పోయేటప్పుడు ఏం బాగున్నది, వచ్చేటప్పుడు నడిచేదానికి బరువుగా ఉండదు.
బరువుగా ఉంటది. అంటే వర్రా రవీంద్ర రెడ్డి నువ్వు చెప్తే నాకు జ్ఞాపకం వచ్చింది. అతను ఏమంటాడంటే, నాది ఎవరో ఇచ్చి తీసుకున్నాడు, నాది కాదు నేను పెట్టలేదు అంటాడు. నేను పెట్టలేదు పోస్టింగ్‌లు, ఎవరో పెట్టేశారు, హ్యాక్ చేసేసారు.
హ్యాక్ చేశారంట.
ఆ!
మరి హ్యాక్ చేసి ఏం నిద్రపోతా ఉన్నా అంటున్నా?
ఆ!
హ్యాక్ చేసి ఏం నిద్రపోతా ఉన్నాడా అంట.
అది మరి అవును.
డిపార్ట్మెంట్కి ఇవ్వాలి కదా నువ్వు, నాది హ్యాక్ అయింది, నా దాంట్లో నుంచి ఇటువంటి పోస్టులు వస్తున్నాయి, నేను పెట్టినట్టు కాదు ఇవి, మా పార్టీకి మాకు డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పు.
హ్మ్. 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 అది. అది చెప్తే బావుంటది. భయం లేదా?
మరి అప్పుడే చెప్పలా.
భయపడిపోతున్నాడు. ఆ!
అవన్నీ ఎందుకులే, మేము కడుపు చించుకుంటే మా కాళ్ళ మీదనే పడతాం.
హ్మ్. ఈ శివరాజు ఇప్పుడు బోరుగడ్డ అనిల్ ఉన్నాడు కదా!
అవును.
ఆయనకు వృషణాలు ఉన్నాయి కదా! టెస్టికల్స్ కొంచెం నొప్పిగా ఉందని పరిపేశారు. పోలీసులు సస్పెండ్ చేస్తాడు ఏంటిది? మరి వృషణాలు నొప్పిగా ఉంటే
మా పార్టీలో మాకు అవన్నీ తెలియదు, మేము అవన్నీ నేను పెద్దగా పట్టించుకోను.
తెలు జనరల్‌గా.
ఎందుకంటే పార్టీ లైన్ ఎవడైతే దాటుతాడో నేను వాడితో పెద్దగా మాట్లాడను, వాడి గురించి నేను పట్టించుకోను.
హ్మ్. హ్మ్. పాపం వృషణాలు.
ఎప్పుడైతే మనం పార్టీ లైన్ దాటినామో నాకు వాడికి సంబంధం.
హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వు పార్టీ బార్డర్లో ఉండి పార్టీ ఏ లైన్ అయితే ఇచ్చిందో ఆ లైన్ లోపలనే ఉన్నావా, నీకేమైనా ఇబ్బంది అయితే నేను మాట్లాడతా, నీకేదైనా ఇబ్బంది అయితే నేను వచ్చా, నీకేదన్నా ఇది కావాలన్నా చేస్తా.
హ్మ్. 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 అవును.
నువ్వు వన్స్ నువ్వు దాటినావా నేను పట్టించుకునే పనే లేదు, వాళ్ళు అవసరమే లే, నేను వాళ్ళ గురించి కూడా మాట్లాడను.
లేదు. మాట్లాడండి. ఇక సీమరాజు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి గారు, ఇక అస్తమానం జగనన్న దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటే ఎలక్షన్ ముందు ఓకే, ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటున్నారు.
తప్పు కదా,
అదే ఆశ్చర్యంగా ఉంది.
ఎంతైనా తప్పు కదా. ఇప్పుడు ఆయన ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నాడు.
అవును.
ఏ విధంగా ఆయన ఇచ్చిన హామీలు, ఆయన తీసుకున్నటువంటి పార్లమెంటు స్థానాలు 2, శాసనసభ అసెంబ్లీ స్థానాలు బ్రహ్మాండంగా గెలిచినాడు.
అవును, 100% స్ట్రైక్ రేటు.
ఏం దాంట్లో డౌటే లేదు. మేము పార్టీలేకి అదే నువ్వు ఎట్ట గెలుస్తావు చూస్తాము, నువ్వేం చేస్తావు చూస్తాము అని చెప్పి అన్నటువంటి మన పార్టీ వాళ్ళే అసెంబ్లీ గేటు కూడా దాకా నేను అని చెప్పి ఒక ఆమె శపథం చేసింది.
అవును.
ఆ శపథం చేసినా ఎట్ట పోయిందో కంటికి కనపడలా. ఇట్లాంటివన్నీ ఇంకా గడ్డి తినే మాటలు మాట్లాడుకుంటాం ఒకరు తగ్గించుకుంటే చాలా మంచిగా ఉంటుందని నా అభిప్రాయం.
ఇంకా నేను ఈ ఎలక్షన్ అయిన వెంటనే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అంబటి రాంబాబు భయపడిపోతాడు, ఇంక బయటకు కనపడనుకున్నాను నేను. ఆ ప్రతిదానికి వచ్చేస్తున్నాడు సీమరాజు.
వస్తాడు వస్తాడు.
చాలా ఆశ్చర్యంగా ఉంది ఏంటని. ఎక్కడో మన లోకేష్ మీద కూడా పెద్ద రిపోర్ట్లు ఇచ్చేసాడు.
ఏమిస్తే ఏమవుతుంది? ఏం రిపోర్ట్ ఎవరా, ఏం రిపోర్ట్లు కూడా భయంకరంగా ఇచ్చారు. ఇచ్చే మూల కూర్చొని పెట్టినారు కదా. ఇప్పుడు మనం మంత్రిగా ఉన్నప్పుడు మనం చేసి మనం పెరిగి కట్టలు కట్టిన పని ఏదన్నా ఒక మంచి పని చెప్పమని చెప్పు మా అంబటి రాంబాబుని. నేను ఎన్నిసార్లు చెప్పుంటాను, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా పని చేసుకో, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. నా మాట విన్నారా? ఏమన్నా ఈరోజు ఏమైంది? అసలు అంబటి రాంబాబు టికెట్ అయ్యిద్దని చెప్పిన ఇచ్చినారు. ఏమైనాడు? ఎత్తిపోలా,
ఓడిపోడు. కానీ అంత ధైర్యంగా వచ్చేసి మాట్లాడుతున్నాడు, అదే ఆశ్చర్యంగా ఉంది. ఏదోటి ఏదోటి మాట్లాడుతుంటాడు.
తీర్చారు బయటికి అన్ని. నాకు తెలిసి కూటమి ప్రభుత్వం మా ప్రభుత్వం కన్నా అధికారంలో కన్నా ఉండి కన్నా ఉంటే చట్టానికి మేమేం భయపడే వాళ్ళం కాదు, మా వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు.